అధికారులది ఒక ఫోటో కావాలి. మీరు జరగండి అన్న, మీరు జరగరా?
రెవెన్యూ డిపార్ట్మెంట్ సర్వే అధికారులు కూడా రావడం జరిగింది. మనం విజువల్స్లో చూస్తున్నాము. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సర్వే సార్ గారు పేరు, అధికారుల పేరు రాష్ట్రం వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మనం వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఏం జరుగుతుంది ప్రస్తుతం? అప్డేట్స్ ఏంటి? మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఇదే వార్త హైలైట్గా నిలుస్తుంది. అందరూ కూడా, అందరు చూపు కూడా ఇటువైపే ఉంది. ఏం మాట్లాడతారు? ఏం కామెంట్ చేస్తారు? చెప్పండి, ఏం జరుగుతుంది ప్రస్తుతం ఇక్కడ?
మేము కామెంట్స్ ఏం చేయలేము. మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము, మా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము సర్వే చేయడానికి వచ్చినాము.
మీకు ఓకే.
మేము సర్వే చేసి మేము మా పని మమ్మల్ని చేసుకున్నాము.
అంటే ఎలాంటి ఆదేశాలు రావడం జరిగింది మీకు ఇప్పటివరకు?
సర్వే చేయమని ఆదేశాలు.
అంటే నాలా ఆక్రమణకు సంబంధించా లేకపోతే ఈ 111?
నాలా సర్వే చేయమని చెప్పింది, అదే చేస్తాం.
ఓకే.
అంటే ఇరిగేషన్ అధికారులు వచ్చారు.
ఇప్పటివరకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీతో పాటు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు.
ఇరిగేషన్ వాళ్ళు కూడా వచ్చారు.
ఇప్పటివరకు ఏమన్నా తెలిసిందా? ఏమన్నా రిపోర్ట్ ఏమన్నా మీరు చెప్పగలుగుతారా?
ఇప్పుడు ఏం చెప్పలేమండి, ఈ స్టేజ్లో ఏం చెప్పలేము. మా మొత్తం సర్వే అయిపోయిన తర్వాత మనం.
అంటే నిబంధనల ప్రకారం ఎంత ఉండాలి సార్ కాలువ ఏమన్నా?
ఇప్పుడు ఏం చెప్పలేము.
ఇరిగేషన్.
నాకు సెల్ ఫోన్.
శాటిలైట్ సర్వే.
విలేజ్
DGPS, okay. అదేంటి డిజిటల్ శాటిలైట్స్.
మన రెండు కెమెరాస్ ఇటు ఉన్నాయా? ఒకటి అటు చేయండి.
రాజు, రాజు.
అన్న అన్న
కృష్ణ కృష్ణ.
బ్రదర్ కొంచెం జరగండి, అడ్డం.
అట్నే ఉంచి చెప్పు.
వీళ్ళు అడ్డం జరిగినట్టు అయిపోతుంది.
సో ఇక్కడ ఇంకొక ఫామ్ హౌస్ ఉంది. ఈ ఫామ్ హౌస్ దగ్గర కూడా అధికారులు సర్వే చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. కంప్లీట్గా ఎవరి ఫామ్ హౌస్ ఉందో.
జరు జరు. జరగండి, జరగ. దా దా, ఇది ఉండని జరు. లే అమ్మా.
అది ఎన్ని పాయింట్లు ఉందో ఒకసారి చూడు.
కదిలే కదిలే పైకి పట్టుకో.
నిన్నటి నుంచి కూడా అధికారులు ఇక్కడికి వచ్చి సర్వే
నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రెవెన్యూ సంబంధించిన వారు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారు కూడా ఇక్కడ పరికరాలు తీసుకుని వాళ్ళు సర్వే కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఈ బుల్కాపూర్ నాలా ఎంతవరకు ఉంది, ఎన్ని కిలోమీటర్ల వరకు ఉంది, ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత వెడల్పు ఉంది అనేది కూడా ఒక ఐడియా కోసం వీళ్ళు పూర్తి స్థాయిలో సర్వే చేయాలని కూడా భావిస్తున్నారు. నిన్న కొంత భాగం వరకు కూడా వారు సర్వే చేస్తున్నారు. మనం విజువల్లో చూస్తున్నాం. ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క పరికరం ద్వారానే పూర్తిగా ఈ సరిహద్దులు అనేది ఎంతవరకు ఉంటుంది అనేది కూడా వాళ్ళు నిర్ధారణ ఇస్తారు. సో నిర్ధారణ ఇచ్చి చేసిన తర్వాత రిపోర్ట్ ని
బ్రదర్, ఒకసారి చూడు ఇక్కడ. బ్రదర్, ఇక్కడ చూడు. బ్రదర్, ఇక్కడ వెనకాల చూడు ఇగో.
ఆ కలెక్టర్ గారు అందజేయబోతున్నారు. ముఖ్యంగా నక్ష కానీ డీజీపీఎస్, మనం చూస్తున్నటువంటి విజువల్లో ఈ డీజీపీఎస్ మిషన్ అనేది ఈసారి టెక్నికల్ ఎవిడెన్స్ అనేది కూడా చాలా స్పష్టంగా సమర్పించాలని కూడా అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు వీళ్ళు ఫామ్ హౌస్ కట్టడానికి వీరు ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు? ఎందుకంటే వీళ్ళు చెప్తున్నది మాత్రం ఇక్కడ ఉన్నటువంటి గ్రామ, సో ఏదో చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దాంతోపాటు ఇప్పుడు వాళ్ళు సమర్పించినటువంటి డేటా ప్రకారము ఇప్పటి వరకు గ్రామ సర్పంచ్ నుంచి కూడా మేము పర్మిషన్ తీసుకున్నామనేసి కూడా కోర్టులో చెప్పారు. అయితే ఈ గ్రామ సర్పంచ్ పర్మిషన్ ఇవ్వడానికి అధికారం కోర్టు నాకు చెప్పింది. ఎవరైతే విలేజ్ సెక్రటరీ ఉంటారో ఆయనకి పర్మిషన్ ఇవ్వడానికి అధికారాలు ఉంటాయనేసి కూడా కోర్టు దృష్టి తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో అటు చూస్తున్నా కూడా వీళ్ళు పర్మిషన్ లేదని కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని పూర్తి స్థాయిలో మనం సర్వే చేసిన తర్వాత ఎంతవరకు వీళ్ళు ఆక్రమించారు, ఏంటనేది కూడా ఒక క్లారిటీ అయితే మనకు వచ్చే అవకాశం ఉంది. సో అధికారులు అయితే ఇప్పుడు ఫామ్ హౌస్ దాటి దాదాపు 500 వాళ్ళు కానీ మనకు వచ్చే అవకాశం ఉంది. నేను యాక్చువల్లీ నిన్ననే ప్రాథమిక నిర్ధారణ అయిపోయింది. ఎన్ని మీటర్ల వరకు కూడా ఈ ఆక్రమించారనేది కూడా ఒక ఐడియా ఉంది అధికారులకు. సో అధికారులు మరొకసారి సర్వే చేయబోతున్నారు. సో విజువల్ చూస్తున్నటువంటి అధికారులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. సో లోతు గతంలో ఎంతవరకు ఉన్నది, గతంలో దాదాపు మొత్తం రికార్డ్స్ అన్ని కూడా వారు పరిశీలించిన తర్వాత 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రికార్డ్స్ అంతా కూడా వాళ్ళు ఇప్పటికే పరిశీలించబోతున్నారు. అప్పట్లో ఉన్నటువంటి శాటిలైట్ ఇమేజెస్, తర్వాత ఇప్పుడు తాజాగా ఈ మధ్య కాలంలో ఉంది, అంతేపాటు ఇది ఎఫ్టీఎల్ జోన్లో అయినా బఫర్ జోన్ ఎంతవరకు ఉందో కూడా ఐడియా ఉంది.
వీడియో తీస్తున్నా.
కాకపోతే ఇది ఆల్రెడీ
కొద్దిగా అంత పెట్టిద్దారా?
పూర్తి స్థాయిలో అనేక రకాల వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఈ యొక్క పరిధి ఎంతవరకు ఉంది, ఏంటి అనేది కూడా చూసుకున్న తర్వాత మాత్రమే ఈ యొక్క
చూసుకోవచ్చు ఇక్కడ విజువల్స్ మనం క్లియర్ గా.
దాంతో పాటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో
ఏదైతే సర్వే చేస్తున్నారు.
మళ్ళీ కర్ర పెట్టినప్పుడు చూడు.
అరే మాట్లాడదామంటే మాట్లాడతలేడు కానీ, మాట్లాడతలేడు కానీ ఆయన.